దేవుడికి స్తోత్రం చెప్పు, గట్టిగా చెప్పు. అర్థమవుతుంది ఇప్పుడు? అవుతుంది. ఎంతమందికి అర్థమైంది ఇప్పుడు? ఏ స్థానం ఇది? దేవుడు స్థానాన్ని నీకు ఇచ్చాడు, నాకు ఇచ్చాడు. నిజం నేను చెప్తున్నా, ఈ గౌరవం, ఈ విలువ లోకస్తులకి ఇస్తారా? ఓ తాగుబోతాడు నీకు ఎదురవుతాడు, వాడికి వందనాలు చేస్తావా? మంచిగా తాగుతున్నారా అని వందనాలు చేస్తావా? చెప్తావా? చెప్పు. యేసు ప్రభుని నమ్ముకొని పరిశుద్ధ గ్రంథం తీసుకొని నువ్వు సన్నిధికి బయలుదేరినా, లేకపోతే దేవుణ్ణి నమ్ముకున్నాను అనే ఒక మాట నీ గ్రామస్తులకి, నీ కుటుంబ సభ్యులకి, నీ సమాజం వారికి తెలిస్తే నిన్ను ఒక ప్రత్యేక కోణంలో చూస్తారు. దేవుడికి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఎందుకు ఆ ప్రత్యేకత నీకు ఎందుకు ఇచ్చాడంటే నువ్వు దేవుడిలో ఒక అవయవం అయి ఉన్నావని గుర్తుపెట్టుకోవాలి. నేను సామాన్యమైన వ్యక్తిని కాదు, యేసు ప్రభు నన్ను ఆయన రక్తం ఇచ్చి కడిగి కొని ఆయన కొరకై నన్ను విమోచించుకొని లోకంలో నుంచి పాపంలో నుంచి నన్ను ప్రత్యేకపరిచి ఆయన శరీరంలో ఒక భాగంగా నన్ను చేసుకున్నాడు. దేవుడికి స్తోత్రం చెప్పండి. ఆయన శరీరంలో ఒక భాగం అయిపోయాం మనం. ఇప్పుడు ఏమైపోయాం? అప్పుడు నీ విలువ పెరిగిపోయింది. ఇక ఒక యేసును బట్టి, ఎవరిని బట్టి? వినపడుతుందా బాగా? అటు వెనకాల బాగా వినపడుతుందా? జాగ్రత్త వినండి. దేవుడికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇప్పుడు నీ విలువ వేరేక, నీ విలువ వేరు, నీ విలువ మారింది. ఏమండి, నీ తండ్రి కూడా మారాడు. ఎవరైనా? యేసయ్య. యేసు ప్రభుని అబ్బా తండ్రి అని పిలిచే స్థానం మనకు దక్కింది. దేవుడికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు మన తండ్రి ఎవరు? దేవుడు. ఆయన యేసు ప్రభు మన తండ్రి అయ్యాడు కాబట్టి కష్టపడితే ఎవరికి అడిగి పరిగెత్తాం మనం? ఏమండి, కూతురు పెళ్లి చేసి పంపించా అత్తగారింటికి, ఆడ ఏదైనా శ్రమ వచ్చినా కష్టం వచ్చినా అడిగి పరిగెత్తింది ముందు తల్లి కాడికి, తండ్రి కాడికి. బైబిల్ గ్రంథంలో యేసు ప్రభుని దేనితో పోల్చబడింది తెలుసా?